హే హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా అయితే మంచిగా ఉన్నా. And thank you for supporting me. చాలా చాలా thank you so much. చాలా కమెంట్స్ వస్తున్నాయి Meeshoలో నేను ఫస్ట్ ఆర్డర్ తీసుకున్నా అనగానే అందరూ లింక్స్ లింక్స్ లింక్స్, మళ్ళీ Meeshoలో ఎట్లా చేస్తున్నావు అక్క నువ్వు, మాకు కూడా చెప్పు, మేము కూడా చేస్తాము అని చెప్పేసి చాలా కమెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఫస్ట్ మనము Meeshoలో అయితే ప్రాసెస్ నేను catalogue ఎట్లా అప్లోడ్ చేయాలనే చెప్తా. Meesho సప్లయర్ హబ్లో మీరు రిజిస్టర్ అవ్వండి ఫస్ట్, తర్వాత catalogue ఎట్లా అప్లోడ్ చేయాలనేది నేను చెప్తా. మనం GST లేకుండానే మనము సప్లయర్ హబ్లో జాయిన్ అవ్వచ్చు. అంటే మనం పాన్, ఆధార్, బ్యాంక్ అకౌంట్ అవన్నీ ఇచ్చినామంటే మనము డైరెక్ట్ రిజిస్టర్ అయితే అయిపోతుంది. catalogue ఎట్లా అప్లోడ్ చేయాలి, ఇది చాలా మందికి క్వశ్చన్ మార్క్. QC pass అంటే ఏంటి, QC error అంటే ఏంటి అని అడుగుతున్నారు. నేను డీటెయిల్గా అయితే చెప్తా వీడియో, ఓకేనా? ఫస్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఈ శారీని అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. అయితే మనం ఏం చేయాలంటే ఈ శారీని మొత్తం ఓపెన్ చేసి ఫోటో అన్నది తీయాలి, లేకపోతే ఇక్కడ మనకి catalogue ఉంది కదా, ఈ ఫోటో అనేది, ఈ ఫోటో క్లియర్గా మంచిగా ఫోటో అయితే తీయాలన్నమాట. ఇది ఒక ఫోటో, ఇది ఒక ఫోటో లాగా తీయాలి. ఫస్ట్ నేను ఫోటో తీసి ఎట్లా అప్లోడ్ చేయాలనేది చెప్తా. ఇప్పుడు మనమైతే ఫస్ట్ Meeshoలోకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ Meeshoలోకి అయితే వెళ్ళిపోయినాం కదా, ఇక్కడ నాకు ఆల్రెడీ మళ్ళీ ఆర్డర్ వచ్చింది ఒకటి. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ బ్యాక్ వెళ్తే Meesho products అన్నీ కనిపిస్తాయి కదా. ఇక్కడ గో టు సప్లయర్ హబ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం అక్కడ వెళ్ళామంటే మన బిజినెస్ అయితే ఇక్కడ అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇన్వెంటరీ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ అప్లోడ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ అప్లోడ్ ఫోటో అని ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఫోన్ ఫస్ట్ కేటగిరీ చేసుకోవాలి. మనం ఏం ప్రోడక్ట్ పెడుతున్నాం, శారీ పెడుతున్నామా, లెహెంగా పెడుతున్నామా, ఇట్లా అనేది ఉంటుంది. ఇక్కడ మనం డైరెక్ట్ శారీ అని టైప్ చేసేస్తే ఇక్కడ శారీ అని వచ్చింది కదా, అది క్లిక్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ అప్లోడ్ దగ్గర గ్యాలరీ ఓపెన్ చేసి ఇక్కడ మనకు ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా, ఆ ఫొటోస్లో ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలి, అది అప్లోడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక ఫోటో, నేను 2 ఫొటోస్ అయితే తీసిన అనమాట. ఆ 2 ఫొటోస్ని అక్కడ అప్లోడ్ అయితే చేసేసిన. ఇప్పుడు మనకి ప్రోడక్ట్ నేము, ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ కావాలి. ఇప్పుడు అవి ఎట్లా తీసుకోవాలి, ఎట్లా మనకి డైరెక్ట్ రాయాలి అనేది నేను చెప్తా. ఇప్పుడు బ్యాక్కి వెళ్ళిపోండి, క్రోమ్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ChatGPT, next ChatGPTకి వెళ్ళండి, ఏదైనా సరే, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది కదా, యాడ్ ఫొటోస్లోకి వెళ్ళండి. మనం అప్లోడ్ చేసిన ఫోటోని అక్కడ డన్. ఇప్పుడు ఫోటో వచ్చింది. ఇక్కడ మనం ఏం లేదు, give full details of saree to upload on Meesho, ఓకేనా? దురదొస్తుంది.
ఇట్లా జస్ట్ అప్లోడ్ చేసామంటే మనకి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తుంది అనమాట చాట్‌జీపీటీ. ఇక్కడ చూసినారా, beautiful multi colour tie dye printed organza sari. Just ఇది కాపీ చేసేసి, ఇది ప్రోడక్ట్ టైటిల్ అనమాట. కాపీ చేసి మళ్ళీ బ్యాక్ Meeshoకి వెళ్ళేసి ఇక్కడ పేస్ట్, అంతే. డిస్క్రిప్షన్ కూడా అంతే సేమ్. ఇక్కడ డిస్క్రిప్షన్ కాపీ, ఇక్కడ paste, description paste. Next sari weight ఎంత మనకు తెలియదు, నార్మల్గా ఎంతో అంత పెట్టేసేయండి. 400 గ్రాములు 500 గ్రాముల కంటే ఎక్కువ ఉండదు నాకు తెలిసి. నెక్స్ట్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజా సెపరేట్ బ్లౌజా అనేది మనం చూసి ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి కదా. నాది వచ్చేసి సపరేట్ బ్లౌజ్ అంటే సపరేట్ పెట్టేసిన. బార్డర్ చిన్నదా పెద్దదా, అది ఏదైనా జరీ వర్క్ ఉందా లేకపోతే ఏది ఉన్నా సరే ఇక్కడ మనకి ఇప్పుడు నాది వచ్చేసి జరీ ప్లస్ చమ్కీ అవుతుంది, అయితే నేను జరీ అని పెట్టేస్తున్నా. నెక్స్ట్ కలర్, శారీ కలర్ ఏంటి అనేది. శారీ కలర్ మనకి తెలియకపోతే ఇక్కడ నాది మిక్స్డ్ కలర్ ఉంది కాబట్టి ఇక్కడ మల్టీ కలర్ అని పెట్టేస్తున్నా. అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మల్టీ కలర్ వస్తుందో రాదో తెలియదు కానీ మల్టీ కలర్, ఓకేనా. నెక్స్ట్ జనరిక్ నేమ్ అంటే శారీసా లేకపోతే యాక్సెసరీసా అలా ఏది ఉంటే అది. ఇక్కడ శారీ కాబట్టి శారీ అని పెట్టేసిన. నెట్ క్వాంటిటీ మీ దగ్గర ఎన్ని ఉన్నాయి శారీస్ అలాంటివి, నేనైతే సింగిల్ అనే పెడుతున్నా. నెక్స్ట్ ప్యాటర్న్ ఏ వర్క్ అనమాట, అది ఏం వర్క్ సంబంధించింది మనము చాట్‌జీపీటీకి వెళ్ళిపోదాం. ఇది డై ప్రింట్ అని చూపిస్తుంది, చూద్దాం ఇక్కడ. టై అండ్ డై చూపించింది కదా. నెక్స్ట్ శారీ ఫ్యాబ్రిక్ ఏంటి, ఏది వస్తే అది పెడదాం. ఇక్కడ ఆర్ట్ సిల్క్ ఉంది కదా, ఆర్ట్ సిల్క్ పెట్టేసిన. ఇది ట్రాన్స్పరెన్సీయా కాదా అని చెప్పేసి నో అని పెట్టేసిన. నెక్స్ట్ టైప్ నేనైతే సిల్క్ అని పెట్టేస్తున్నా, ఏదైనా పెట్టుకోవచ్చు మనం దీంట్లో, అదే పెట్టాలి అని అయితే ఏం లేదు. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఇక్కడ ఆప్షన్ ఏం చూపించదు, ఫ్రీ సైజ్ అని చూపిస్తుంది, ఫ్రీ సైజ్ పెట్టేసేయాలి. ఇక్కడ ప్రైస్ విషయానికి వస్తే ఇప్పుడు ఈ శారీ ప్రైస్ మనకి ఎంత పడుతుంది, మనం అమ్మే ప్రైస్ అనమాట. ఇప్పుడు నేనైతే నాకు 750 అయితే పడుతుంది శారీ, నేనైతే 750 అని పెడుతున్నా. నార్మల్గా క్యాష్ ఆన్ డెలివరీకి ఒక రేట్ ఉంటుంది, ఆన్లైన్కి ఒక రేట్ ఉంటుంది. Meesho ఒక రేట్ పెడుతుంది అనమాట. మనం పెట్టిన రేటు Meesho పెట్టదు, కొంచెం ఎక్కువనే ఉంటుంది Meesho, ఎందుకంటే వాళ్ళు షిప్పింగ్ కూడా ఛార్జ్ చేస్తారు కాబట్టి. మన శారీ ప్రైస్ మనకు వస్తే చాలు, అంటే మనం పెట్టిన దానికన్నా కొంచెం తక్కువనే మనకు వస్తుంది అనమాట. అయితే నేనైతే 750 పెట్టిన. ఇక్కడ డిఫెక్ట్ అది అంతా వదిలేసేయండి. ఇక్కడ MRP ఈ 750 కన్నా ఎక్కువ పెట్టాలి రేట్, ఇప్పుడు 1000 రూపీస్ పెట్టాలి.
ఎందుకంటే ఒకవేళ రీసెలర్స్ ఎవరన్నా మన ప్రోడక్ట్ని వేరే వాళ్ళ అమ్మాలనుకుంటే వాళ్ళు మార్జిన్ పెట్టుకోవాలి కదా, అందుకోసం కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి బ్యాంక్ సెటిల్మెంట్ అమౌంట్ 722 రూపీస్ వస్తుంది అనమాట. 30 రూపీస్ కట్ అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కంట్రీ ఏంటి? ఇండియా. ఓకేనా? నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరర్ నేమ్, ఈ డీటెయిల్స్ అన్నీ మీవి ఇచ్చేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ నా పేరు ఇచ్చేసి మేడ్చల్ అని పెట్టేస్తున్నా. అండ్ నెక్స్ట్ పిన్ కోడ్ కూడా 501401. ప్యాకర్ నేమ్ మనమే కాబట్టి మన పేరు. And same as manufacturer price details. Next ఇక్కడ స్టైల్ కోడ్, ప్రోడక్ట్ అయితే ఐడి అంటే ఏంటి అని చాలామందికి డౌట్ ఉంటుంది. సింపుల్గా మనం బ్యాక్కి వెళ్ళిపోయి ఇక్కడ స్టైల్ మనం ఆల్రెడీ అప్లోడ్ చేస్తాం కాబట్టి అది డైరెక్ట్ ఇచ్చేస్తుంది అనమాట. స్టైల్ కోడ్ మనకు స్టైల్ కోడ్ ఏంటంటే ఫ్యాబ్రిక్, కలర్ ఇవన్నీ మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. స్టైల్ కోడ్ అన్నా అదే, ఎస్కేయు అన్నా అదే ఉంది అనుకుంటా. ఓకే, ఇది కాపీ చేసాము అండ్ ఇక్కడ paste. And next blouse colour ఏంటి? ఇప్పుడు నేను చేసే బ్లౌజ్ కలర్ వచ్చేసి కొంచెం పింక్ ఉందన్నమాట, పింక్ అని పెట్టేస్తున్నా. ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఏంటి? సిల్క్. ఇక్కడ ఎన్ని సిల్కులు ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ప్యాటర్న్ ఏంటి? మనది కొంచెం ఎంబ్రాయిడరీ ఉంది కాబట్టి ఎంబ్రాయిడరీ అని పెట్టేస్తున్నా. ఇది విడ్త్, మీది బిగ్ బార్డరా స్మాల్ బార్డరా అన్నదైతే కొంచెం స్మాల్ బార్డర్ ఉంది కాబట్టి స్మాల్ బార్డర్ అని పెట్టేసిన. నెక్స్ట్ ఇక్కడ ఇన్వెంటరీ అని అంటే మన దగ్గర ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడు మీ దగ్గర 2 ఉంటే 2 అని పెట్టండి, ఒకవేళ 10 ఉంటే 10 అని పెట్టండి, 20 ఉంటే 20 అని పెట్టండి. నేనైతే 1 పెడుతున్నా ప్రస్తుతం అయితే. నెక్స్ట్ ఎస్కేయు ఐడి కూడా సేమ్ మనము దీంట్లోంచి ఇదే కాపీ చేసి ఇక్కడ ఎస్కేయు సపరేట్, స్టైల్ కూడా సపరేట్ ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ పేస్ట్ చేసేస్తున్నాం. ఓకేనా? రివ్యూ ఇక్కడ చూసినారా, మనం చేసిందంతా డీటెయిల్స్ అంతా ఇక్కడ చూపిస్తుంది అనమాట. చూడండి, ఏమైనా ఎడిట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏం లేదు, ఇప్పుడు లాస్ట్లో సబ్మిట్ క్యాటలాగ్. ఓకేనా? సబ్మిట్ అయితే అయిపోయింది. క్యూసీ ఇన్ ప్రాసెస్ నడుస్తుంది ఇప్పుడైతే. ఇది క్యూసీ, ఒకవేళ దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్యూసీ ఎర్రర్ అని వస్తుంది. ఒకవేళ అన్నీ కరెక్ట్ ఉన్నాయని తెలుసుకోండి, క్యూసీ పాస్ అని వస్తుంది. ఓకేనా? ఇక్కడ మనకు ప్రాసెస్ చూపిస్తుంది కదా, ప్రాసెస్లో పడ్డది అనమాట. కొద్దిసేపటికి ఏదో ఒకటి చూపిస్తుంది. ఒకవేళ ఎర్రర్ ఉందనుకోండి కొన్ని మనం మాడిఫై చేసుకోవాలి, లేదు అని అంటే ఇంకా అంతే ఆర్డర్ వస్తుంది అనమాట. ఇంకా ఆర్డర్ ఎట్లా రావాలి అని అంటే ఒక్కొక్కసారి మీషో మనకి సజెషన్స్ ఇస్తుంది. ఇప్పుడు మనం పెట్టిన ప్రైస్ హైయెస్ట్ కనిపిస్తే ఆర్డర్స్ రావు, ఏది లోయెస్ట్ ఉన్నాయో అవే చూసుకొని మనకి కస్టమర్ అయితే పర్చేస్ చేస్తారు. అందుకే మీ ప్రోడక్ట్ వేరే వాళ్ళ ప్రోడక్ట్ కన్నా ఎక్కువ ప్రైస్ ఉంది, మీరు మార్చుకోవాలనుకుంటే మార్చుకోండి అని చెప్పేసి మనకి సజెషన్స్ అయితే ఇస్తుంది. అప్పుడు మనము రేటుని అయితే మార్చుకోవచ్చు అనమాట. మీకు కొంచెం అంటే మీరు ఒక 50 మార్జిన్ వేసుకున్నా 100 మార్జిన్ వేసుకున్నా ఒక 20 రూపీస్ 30 రూపీస్ ఎక్కువ వేసుకొని కొంచెం పెట్టుకోండి మార్జిన్ అయితే, అప్పుడు మీకు ఆర్డర్ అయితే వస్తుంది ఖచ్చితంగా.
ఇక్కడ చూసినారా, క్యూసీ పాస్ అయితే వచ్చేసింది అనమాట. మన catalogue ఏ ఆటంకం లేకుండా అప్లోడ్ అయితే అయిపోయింది. ఇంతే సింపుల్గా మీరు కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు అర్థమైందని అనుకుంటున్నా. చూసినారు కదా, ఇంతే అనమాట. ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు. జస్ట్ మనం చాట్జీపీటీని యూజ్ చేసుకొని ఈజీగా అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఒక క్వశ్చన్ వచ్చిందనమాట, మనం జిఎస్టీ లేకుండా అమ్మితే తెలంగాణ ఓన్లీ మన స్టేట్ వరకే ఆర్డర్స్ వస్తాయి, తర్వాత స్టేట్స్కి ఆర్డర్స్ రావు అని చెప్పేసి నన్నే క్వశ్చన్ చేసినారు. నాకు అసలు దాని గురించి ఏమీ తెలియదు. మన స్టేట్ నుంచే వస్తుండొచ్చు నాకు తెలిసి. జిఎస్టీ ఉంటే మనకి మొత్తం ఇండియా నుంచి వస్తుండొచ్చు, I don't know, ఇదైతే నాకు తెలియదు. ఓన్లీ మన స్టేట్ నుంచే వస్తాయంట జిఎస్టీ లేకపోతే. ఒకసారి చూసుకోండి. మీకు జిఎస్టీ కావాలంటే కూడా దానికి కూడా ఒక ఆప్షన్ ఉంటుంది, మనం డబ్బులు ఏదైనా పే చేసి తీసుకోవాల్సిన ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట. నేనైతే జిఎస్టీ లేకుండానే అయితే తీసుకున్నా. మనం ఒకవేళ ఆర్డర్ వచ్చిన తర్వాత ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే, మనకు ఆర్డర్ వచ్చిన తర్వాత మనకి మెన్షన్ చేస్తారు పెండింగ్ ఆర్డర్స్ అని. మనం ఆర్డర్ మీద క్లిక్ చేసి ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి ఆర్డర్ని. యాక్సెప్ట్ చేసిన తర్వాత లేబుల్ పంపిస్తారు వాళ్ళు, డౌన్లోడ్ చేసుకోవాలి. లేబుల్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ప్రింట్ తీసుకొని రావాలి. వెంటనే మనకి డెలివరీ వాళ్ళ నుంచి ఒక మెసేజ్ వస్తుంది, మీకు పికప్కి మేము ఈరోజు రావాలనుకుంటున్నాం, రావచ్చా 2 నుంచి 6 వరకు అని చెప్పేసి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ని కూడా మీరు ఒకవేళ మీరు రెడీగా ప్యాకింగ్ ఉంది అనుకుంటేనేమో ఓకే అని చెప్పేసి చేసుకోండి, లేకపోతే చేంజ్ టైం కూడా ఉంటుంది, మీరు చేంజ్ చేసుకొని టుమారో అని చెప్పేసి అడిగినా వాళ్ళు రేపన్నా వచ్చేసుకుంటారు, ఓకేనా. అండ్ లేబుల్ ఏం లేదు, మనం ప్యాకింగ్ చేసేటప్పుడు ఆ లేబుల్ ప్రింట్ తీసుకొని ఇక్కడ మనకి ఈ కవర్ ఉంటుంది కదా, మనం దీని లోపల లేబుల్ పెట్టేసేయాలి. ఈ ఇక్కడ ట్రాన్స్పరెన్సీ దగ్గర ఇక్కడ లేబుల్ పెట్టేసి దీని లోపల ప్రోడక్ట్ పెట్టేసి మనం జాయింట్ చేయొచ్చు. మీకు మీషో కవర్సే కావాలనుకుంటే మీషోలోనే మనకి ఆప్షన్స్ అయితే ఇచ్చినారనమాట, క్యూఆర్ కోడ్ది మీషో కవర్స్ తీసుకోమని చెప్పేసి మీరు దాంట్లోనే తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ కవర్స్ ఇలాంటివన్నీ యూస్ చేసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా అడగచ్చు. And thank you so much ఇంతవరకు నా వీడియో చూసినందుకు. And thank you for supporting me. And మీకు ఏమైనా శారీస్ ముందు కావాలి, నా దగ్గర స్టాక్ అయితే లేవు, మీకు ముందే కావాలంటే ప్రీ బుకింగ్ కూడా తీసుకుంటా నేను. మీకు ఎవరికైనా కావాలి అని అంటే ప్లీజ్ కాంటాక్ట్ చేయండి, నా నంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఓకేనా. బాయ్.